అందరికీ నమస్కారం. Welcome to Bharathi T V. ప్రస్తుత రాజకీయ అంశాల మీద మనతో విశ్లేషణలో పాల్గొంటున్నారు Sr Journalist Uppala Lakshman గారు. సార్తో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం లక్ష్మణ్ గారు.
నమస్తే. నమస్తే.
సార్, మనం కొద్ది రోజులుగా చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక కూటమిగా BJP, Telugu Desam party, Janasena party కూటమిగా ముందుకు వెళ్తున్నారు. జనసేన పార్టీకి అండ్ తెలుగుదేశం పార్టీకి సంబంధించి లిస్టులు వచ్చాయి. బట్ ఎవరైతే raghuramakrishnamraju ఉన్నారో ఆయన ఆయన పేరు వస్తుంది, నరసాపురం నుంచి ఆయన పోటీ చేయబోతున్నారు బీజేపీ నుంచి అని చెప్పి చాలా మంది అనుకున్నారు. కానీ చూస్తే అనూహ్యంగా ఆయన పేరు లిస్ట్ లో లేదు. బీజేపీ ఆరుగురు ఎమ్మెల్యే లిస్టు ప్రకటించారు, ఎంపీల లిస్టు ప్రకటించారు. ఆ ఎంపీల లిస్టులో ఆయన పేరు లేదు. దీనికి సంబంధించి జగన్ నా పేరు రాకుండా చేశారు అనేది ఆయన యొక్క ఆరోపణ. దీని గురించి మీరేం చెప్తారు సార్?
ఇప్పుడు raghuramakrishnamraju ఆయన ఆరోపించి నాకు టికెట్ రాకుండా చేశారు అని వాళ్ళు చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోక ఉండింటే ఆయన పలుకుబడి అక్కడ నడిచేది, ఎక్కడ బీజే కేంద్ర బీజేపీ నాయకత్వం దగ్గర.
ఓకే.
ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని వద్దనుకొని వాళ్ళు తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఎన్నికలు ఎవరి మీద వ్యతిరేకంగా జరుగుతాయి? జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఈ కూటమి పనిచేయాలి. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఫలానాయనకు టికెట్ ఇవ్వండి అన్నా, ఫలానాయనకు ఇవ్వద్దన్నా కేంద్ర బీజేపీ కేంద్ర నాయకత్వము ఆయన మాట వింటుంది అంత సులభంగా? అసలు ఆయన కేర్ చేస్తుందా? చెయ్యదు కదా.
ఓకే.
సరే, ఆయన ఏంటంటే ప్రజల సింపతి తీసుకోవడానికి, అరే నాకు టికెట్ రాలేదు అంటే జనం ఏమనుకుంటారో. అతను ఇప్పుడు చూడండి, ఇతర ఇతర నాయకులు ఎలా చేశారు? వరప్రసాద్ ఏం చేశాడు? వైఎస్ఆర్సీపీ రాజీనామా చేశాడు, పోయాడు, బీజేపీలో చేరాడు.
అవును.
లేదు ఇంకొకరు బాగా ఎప్పుడు ఆయన తెలుగుదేశానికి మద్దతుగా మాట్లాడడం, తెలుగుదేశం స్పోక్స్ పర్సన్ గా వ్యవహరించడం, ఇవన్నీ మనం కల్లారా అందరు చూశారు.
తిరుపతి. ఓకే.
చూసినప్పుడు ఒకవేళ ఓకే జరిగింది జరిగిపోయింది, నేను బీజేపీలో చేరతాను అని చెప్పి పార్టీలో చేరి ఉండాలి. ఇప్పుడు చేరితే ఎవరు అన్నారు? పార్టీలో చేరాలి కదా. చేరి నాకు టికెట్ ఇవ్వండి, నేను పోటీ చేస్తాను అని అడగాలి. చేరలేదు. సరే, ఇప్పుడు ఆయన మీద అభిప్రాయ సేకరణ చేశారని నాకున్న సమాచారం ఉంది. అటు తెలుగుదేశం చేసి ఉండొచ్చు, చేసి ఒకవేళ ఆయన చేరకపోయినా చేశారు అని నాకు సమాచారం ఉంది.
ఓకే.
బీజేపీకి వచ్చినటువంటి సమాచారం ఏమిటంటే, ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన అసలు పార్లమెంటు నియోజకవర్గములోనే ఉండకుండా, ప్రజలతో సంబంధాలు లేకుండా ప్రజల యొక్క సమస్యలు పట్టించుకోకుండా ఉన్నాడు. జనము ఎవరు కూడా అతనికి అనుకూలంగా ఓటర్స్ చెప్పినట్టు వాళ్ళకు సమాచారం లేదు. ఇప్పుడు ఢిల్లీలో కూర్చొని రోజు జగన్మోహన్ రెడ్డి గారు తిట్టుకుంటూ కూర్చుంటే ఓట్లేసేస్తారా జనాలు?
ఓకే.
ఏరు కదా.
ఓకే.
ప్రజలు ఇప్పుడు రాజకీయాల్లో ప్రజలకు అందుబాటులో ఉండాలి. నీకోసం నీతో ఏదైనా పని పడి రావాలి పార్లమెంటు సభ్యుడితో ఢిల్లీకి రావాలా ప్రజలు? సామాన్య ప్రజలు ఢిల్లీకి రాగలుగుతారా? రాలేరు. నువ్వు అందుబాటులో ఉండాలి. అదేమంటే కేసులు అవి ఏ ఇప్పుడు కేసులు పెట్టారు, కోర్టు పోయారు, కోర్టులో అన్ని స్టేలు వచ్చాయి, తిరిగిపోయింది. కేసులు పెట్టకముందు ఏం చేశాడు అంటే ఎందుకంత భయము? భయముతోనా లేకపోతే ఏ కారణాలతో నియోజకవర్గంలో పర్యట పర్యటన చేయలేకపోయాడు, వెళ్ళలేకపోయాడు, ప్రజలతో మమేకమై కాలేకపోయాడు? ఇవన్నీ కూడా ఎవరు సర్వే చేసినా కూడా చూసుకుంటారు, ఇతనికి ఇమేజ్ ఉందా లేదా అని. ఇప్పుడు మీడియాలో రోజు కనపడినంత మనకు అది ఆయన గెలిపోయి ఇప్పుడు అక్కడ కష్టంగా ఉంది కదా, అక్కడ సిపిఎం వాళ్ళు కూడా పోటీ చేస్తున్నారు ఆయన మీద.
అవునండి.
మరి ఇప్పుడు ఇక్కడ ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు రాజకీయంలో ఉన్నప్పుడు స్పష్టత ఉండాలి. ఓకే, వైఎస్ఆర్సిపిలో వద్దనుకున్నావు, తగాదాలు వచ్చాయి, ఈసారి ముందు పార్టీ మారితే పదవి పోతుందేమో, యాంటీ డిఫెక్షన్ బిల్ వర్తిస్తుందేమో అని ఓకే పదవి కాపాడుకోవడానికి వైఎస్ఆర్సీపీలోనే కొనసాగి ఒప్పుకున్నాం. ఇంకా ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత అయిపోయింది కదా ఆ చాప్టరు. ఇప్పుడు పార్టీ మారడానికి ఎలాంటి ఇబ్బందులు లేవు కదా.
ఓకే సరే. అంటే అంటే రఘురామ కృష్ణంరాజు గారు పార్టీ మారకుండా, అంటే ఏ పార్టీలో కన్నా వెళ్లకుండా ఉండటానికి ప్రధాన కారణం ఏదై ఉండొచ్చు?
మారడా
ఆయన అంతకుముందు కూడా నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు మాట్లాడాను, రఘురామ కృష్ణంరాజు ఎక్కడి నుంచి పోటీ చేస్తాడు, ఏ పార్టీ నుంచి పోటీ చేస్తాడు, నరసాపురం నుంచి చేసినా చేస్తాడా లేకపోతే బీజేపీయా టీడీపీయా జనసేన నేను అడిగానండి. ఆయన చెప్తాం ఏంటంటే నాకు ముగ్గురు సన్నిహితులే, నేను ఎక్కడ ఏ పార్టీ నుంచి అనేది ఇంకా నిర్ణయించుకోలేదని అంటారు. అంటే దీని వెనక ఏ పార్టీలోనూ జాయిన్ అవ్వకపోవటానికి ప్రధాన కారణం ఏమై ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు ఆయన ఓవర్ కాన్ఫిడెన్స్ తో ఉన్నాడు. అబ్బో నేను జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొన్న ఏకైక వీరుణ్ణి, నన్ను బీజేపీ పిలిచి చీటిస్తుంది, నన్ను తెలుగుదేశం పిలిచి చీటిస్తుంది అనుకోని ఉన్నాడు. మరి ఇద్దరు పిలవలే ఇప్పుడు
అంటే దానికి సంబంధించి కూడా ఇంకొకటి ఇంకొక ఇంకొక న్యూస్ కూడా తెలుస్తుంది.
పార్టీలో చేరకపోతుంది.
అంటే ఆ రాజంపేట బీజేపీ తీసుకుంది కాబట్టి విజయనగరం టీడీపీకి వస్తది, విజయనగరం నుంచి రఘురామ కృష్ణంరాజుని పోటీ చేయించే అవకాశం ఉంది అన్నట్లు తెలుస్తోంది. ఇది దీనికి సంబంధించి ఏం చెప్తారు లక్ష్మణ్ గారు?
ఓ చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే ఎక్కడైనా సీటు ఇవ్వగలడు. ఎందుకు? ఆయన పార్టీ అధ్యక్షుడు, అది ప్రాంతీయ పార్టీ, ఆయన చేతిలోనే అంతా ఉంటది. అదే బీజేపీలో అలా ఉండదు. బీజేపీ సిస్టమ్ వేరు ఉంటది, అది జాతీయ పార్టీ కాబట్టి.
అవును.
ఇక్కడ ప్రాంతీయ పార్టీగా ఆయన లాస్ట్ మినిట్ లో కూడా ఇంకెవరికన్నా సీట్ ఇచ్చింటే కూడా అది క్యాన్సిల్ చేసి కూడా మార్పు చేయొచ్చు, తప్పేం లేదు దాంట్లో. ఇప్పుడు ఈయన విజయనగరంలో పోయి పోటీ చే పోటీ చేయడానికి తెలుగుదేశమే ఇవ్వాలి టికెట్ ఇప్పుడు వాళ్ళు, ఎందుకంటే బీజేపీ ఆరు సీట్లు అయిపోయాయి, ఇంకా విజయనగరం ఖాళీ ఉంది. ఉన్నప్పుడు తెలుగుదేశం ఇంకా డిసైడ్ చేయలేదు కాబట్టి తెలుగుదేశం ఇచ్చే అవకాశాలు ఉంటే ఇవ్వచ్చు, తప్పేం లేదు, పోటీ చేయొచ్చు. అసలు ముందు అఫీషియల్ పార్టీలో చేరాలి. ఇప్పుడు ఇందాక చూసా పొద్దున్న సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి, ఆయన తెలుగుదేశంలో చేరబోతున్నాడు ఇవాళ రేపో అని. ఆ పని ఏదో ముందే చేసి ఉండింటే
ఎవరైనా ఇచ్చేవాళ్ళు కదా.
తను కూడా చొరవ తీసుకోవాలి కదా. అంటే నేను వీరుణ్ణి సూర్యుడిని, టికెట్ అనేది నా దగ్గరికి వస్తుంది, నా కాళ్ళ దగ్గరికి, లేకపోతే వాళ్ళని నన్ను పిలిచి బతిమలాడి టికెట్ ఇస్తారని ఆయన అనుకుంటున్నాడేమో రాజులు కదా. అలా ఉండదు రాజకీయాల్లో. బీజేపీలో అస్సలు అలా ఉండదు. ఒకవేళ చంద్రబాబు నాయుడు అయినా దయదలుస్తాడేమో కానీ బీజేపీలో అలా చేయరు. అలా దయదలుస్తారా వాళ్ళు?
ఓకే సార్. సార్ ఇంకొకటి కూడా దానికి సంబంధించి అంటే ఆయనకి ఇంకా కూడా నర్సాపురం పార్లమెంట్ పరిధిలో ఉన్న ఉండి కూడా ఉండి నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తాడు అనేది కూడా ఒకటి ఉంది. బట్ ఏ ముందు ఏ పార్టీలోనైనా జాయిన్ అయితే గానీ జాయిన్ అవ్వాల్సి జాయిన్ అవ్వాల్సి ఉంది, చేస్తే మంచిదంటారా?
ఒకటి ఒకటి పార్లమెంటు కానీ అసెంబ్లీ కానీ చేయకూడదని ఏం లేదు. పార్లమెంట్ సభ్యులు అసెంబ్లీకి చేసి చేసి మంత్రులైన వాళ్ళు ఉన్నారు. అలాగే పార్లమెంట్ అసెంబ్లీకి చేసి పార్లమెంటుకు పోయిన వాళ్ళు మంత్రులైన వాళ్ళు ఉన్నారు. రాజకీయంలో పరిస్థితులను బట్టి పార్లమెంటుకు చేయొచ్చు, అసెంబ్లీకి చేయొచ్చు. ఒకవేళ ఈయన ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని నమ్ముతూ ఉన్నప్పుడు మరి అసెంబ్లీకి కూడా పోటీ చేస్తే రేపొద్దున మంత్రి పదవి కూడా వచ్చే అవకాశం ఉంటది కదా.
అవును.
కాబట్టి అదేదో ఆయన సరైన నిర్ణయం ముందే తీసుకొని తను అసెంబ్లీకి వెళ్ళాలన్నా పార్లమెంటుకు వెళ్ళాలన్నా ఏ రాజకీయ పార్టీ నుంచి వెళ్తే బాగుంటది అనేటువంటి నిర్ణయం తీసుకొని, బాబు నేను వైఎస్ఆర్సీపీ రిజైన్ చేసేసాను.
ఓకే.
ఇప్పుడు టెక్నికల్ మీరు చెప్పండి, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈయన ఏమైనా పార్టీ నుంచి సస్పెండ్ చేసినారా? చేయలే.
చేయలేదు
ఈయన ఏమైనా రాజీనామా చేసినాడా? చేయలే.
చేయలేదు.
మరి అదేదో ఆయన ఆ మాత్రము ఆ మాత్రము ఆలోచన చేయాలి కదా. అరే నేను రాజకీయ పార్టీలో చేరాలి అని.
అవును సార్.
ఇప్పుడు మిగతా వాళ్ళందరూ ఎందుకు పోయి చేస్తున్నారు? చేయలేకపోయాడు. ఎందుకు చేయలేకపోయాడు అంటే గర్వంతోనా, సంభావంతోనా? కుదరవు కదా రాజకీయాలు అవన్నీ.
ఓకే ఓకే చూద్దాం సార్. ఆయన ఉండి నుంచి పోటీ చేస్తారా, విజయనగరం నుంచా? బీజేపీ నుంచి అయితే కాదు. బీజేపీ క్లియర్ కట్ గా వాళ్ళు ఎవరైతే ఎంపీ స్థానాలు ప్రకటించేశారు, టీడీపీ నుంచి ఇంకా చేస్తే టీడీపీ నుంచి చేయాలి. దాని తర్వాత రాజుగారు మరి ఎలా ముందుకు వెళ్తారని చూద్దాం.